శ్రీ ద్వారపూడి శ్రీను గారు, చైర్మన్ CCM చారిటబుల్ ట్రస్ట్ రాజమండ్రి. నిరుపేద కుటుంబంలో జన్మించిన శ్రీను పేదరికంలో ఆకలి దప్పికల విలువ తెలుసుకొని, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు, నీ ఆహారమును ఆకలితో ఉన్నవారికి పెట్టుము అను బైబిల్ వాక్యములను ఆధారం చేసుకొని అల్పులైన వారికి సహాయం చేస్తూ సాక్షాత్తు దేవుని చేసినట్లుగానే అని భావించి CCM చారిటబుల్ ట్రస్ట్ను రాజమండ్రిలో ప్రారంభించి పేదవారికి, ఆకలితో ఇబ్బందులు పడుతున్న వారికి నిత్యావసర సరుకులు అందించి వారి ఆకలి తీర్చడంతో పాటు కరోనా సమయంలోనూ మరియు మణిపూర్ బాధితులకు సహాయం చేయడంతో పాటు నేటి అనేక అన్నదాన కార్యక్రమాలు, ఆరోగ్యంతో అనారోగ్యంతో బాధపడుచున్న వారి వారికి ఆర్థిక సహాయం చేయడం, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఈరోజు హోప్ థియాలజీ యూనివర్సిటీ వారి ద్వారా గౌరవ డాక్టరేట్ అవార్డును పొందుతున్నటువంటి ద్వారపూడి శ్రీను గారికి కంగ్రాచులేషన్స్ అండి. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీరు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి. ఇంకో.